వాళ్ళంతా దేశ విదేశాల్లో స్థిరపడిన వైద్యులు. అందరూ ముప్పై ఐదేళ్ల క్రితం కాకినాడ రంగరాయ కళాశాలలో కలిసి చదువుకున్నారు. రామోజీ ఫిల్మ్ సిటీని వేదికగా చేసుకుని పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. కుటుంబాలతో సహా వచ్చి ఉత్సాహంగా గడిపారు. కళాశాల రోజులను గుర్తుకు తెచ్చుకుంటూ నృత్యాలతో అలరించారు.
ఇక్కడ కనిపిస్తున్న వారంతా పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కాకినాడ రంగరాయ వైద్య కళాశాలలో వైద్య విద్య పూర్తి చేశారు. చాలామంది దేశంలోని వివిధ ప్రాంతాల్లో వైద్యులుగా స్థిరపడ్డారు. కొంతమంది అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లండ్ లాంటి దేశాల్లో వైద్యులుగా రాణిస్తున్నారు. ఆనాటి జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకునేందుకు, అనుభవాలను పంచుకునేందుకు కొన్నేళ్లుగా పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకుంటున్నారు. రెండేళ్లకోసారి కుటుంబాలతో సహా వేడుకలు జరుపుకుంటున్నారు. ఈ ఏడాది రామోజీ ఫిల్మ్ సిటీని వేదికగా చేసుకుని ఉత్సాహంగా సంబరాలు చేసుకున్నారు.
It's a brand new song to sing. రఫోడు టఫోడు సింత తిక్కోడు ఇట్ట పుట్టేశాడు what to do. जो डर गया समझो मर गया. Gabbar Singh, Gabbar Singh, he's on the way to do something. Gabbar Singh, Gabbar.
కుటుంబాలతో సహా కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. ఈ ఏడాది రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్వహించుకోవడం చాలా ఆనందాన్ని ఇచ్చిందంటున్నారు.
బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీదుంది, చిలకే ముట్టని జాం పండు సిగ్గుపడుతుంది. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో.
ఇది నీకోసమే పండిందిలే, ఇది నీకోసమే పండిందిలే.
Nineteen eighty one Rangaraya medical college Kakinada మాది రీయూనియన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ది. ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో great atmosphere, pool side Sitara hotel పక్కన Lovely evening and night we are spending. All our batchmates came from U K, U S and Australia. We are very thrilled here.
నేను కిమ్స్ హాస్పిటల్లో చీఫ్ రుమటాలజిస్ట్ కింద వర్క్ చేస్తున్నాను. ఆ, చాలా మంచి అట్మాస్ఫియర్లో రామోజీ ఫిల్మ్ సిటీలో చాలా చక్కటి కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టుకొని మేము చక్కగా చాలా బాగా ఆ, సంతోషంగా ఎంజాయ్ చేసాము. మేము ఇక్కడ వచ్చే వరకు తెలియదు ఆ, ఇది వరల్డ్లో the biggest film city. We are very proud of Ramoji Rao గారు, and he built in such a way that we all feel very proud of him.
నేను యూకేలో జనరల్ ప్రాక్టీషనరు. ఎవ్రీ ఫ్యూ ఇయర్స్కి మేము జాయిన్ అవుతా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఈ రామోజీ ఫిల్మ్ సిటీలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇంకా ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి వచ్చాము, ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి. మొత్తం సుమారు యాభై ఐదు మంది గెట్ టుగెదర్ అయ్యి we are having really extended family లాగా మేము ఫీల్ అయ్యి వేరియస్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది.
ఆ, నేను ఎండి ఫిజిషియన్, రాజమండ్రిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. యాభై ఏళ్ళు వచ్చిన తర్వాత మీ అందరం కూడా మా వయసును మర్చిపోయి చిన్నపిల్లలాగా కేరింతలు కొడుతూ ఈ రీయూనియన్ని ఆనందంగా జరుపుకుంటున్నందుకు నేను చాలా ఆ, హ్యాపీగా స్పందిస్తున్నాను.
రంగరాయ వైద్య కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆద్యంతం ఉత్సాహంగా సాగింది. వేదికపై ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కళాశాల రోజులను గుర్తుకు తెచ్చేలా వైద్యులు ఆపాత మధుర గీతాలకు నృత్యాలు చేసి అలరించారు.
అందాల అడబొమ్మ ఎంత బాగుంది ముద్దు గుమ్మ,
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
పుచ్చెర కోనలోన కన్ను చిక్కుకుంది, రక్షించు నన్ను చప్పున.
గుప్పెళ్ళు దాటుతున్న గుట్టు గుప్పుమంది, కవిస్తే కట్టు తప్పున.
తల్లిదండ్రులకు తీసిపోమంటూ పిల్లలు సైతం నృత్యాలతో హోరెత్తించారు. మొత్తంగా రంగరాయ కళాశాల పూర్వ విద్యార్థులు కుటుంబ సభ్యులతో కలిసి రామోజీ ఫిలింసిటీలో పండుగ వాతావరణాన్ని నెలకొల్పారు. సాంస్కృతిక కార్యక్రమాల్లో మంచి ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందించారు.